ఒక వ్యక్తి నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అయితే కట్టుకున్న తర్వాత అందరినీ గృహప్రవేశానికి పిలిచాడు. అందరూ వచ్చారు, ఆహారం తింటూ ఉన్నారు, పైకి ఎక్కుతూ ఉన్నారు, దిగుతూ ఉన్నారు. కానీ ఏ వ్యక్తి అయితే ఆ నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టించాడో ఆ వ్యక్తి పైకి ఎక్కలేకపోతున్నాడు, దిగలేకపోతున్నాడు. కారణం మోకాల నొప్పులు వచ్చి పడి ఉన్నాయి. నిరంతరం టెన్షన్ పడి, ఒత్తిడి పడి, ఎంతో కష్టపడి ధనాన్ని సంపాదించి బిల్డింగ్ కట్టుకున్నాడు. కానీ తన యొక్క అసలైన బిల్డింగ్ మొత్తం కూడా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. మోకాల నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. పోనీ ఇటువైపు చూస్తే కిచెన్ ఉంది, లోపలికి వెళ్ళి తిందామంటే దేహంలో లెక్కలేనన్ని వ్యాధులు మొత్తం కూడా వేధిస్తూ ఉన్నాయి. పోనీ ఇటువైపు చూస్తే అందమైన బెడ్రూమ్ ఉంది, అందమైన భార్య ఉంది, చక్కగా అలంకరించుకున్నారు. కానీ వెళ్ళి బెడ్ మీద పడుకుందామంటే డాక్టర్ ఏం చెప్పారంటే చాప వేసుకొని నేల మీద పడుకో అంటూ ఉన్నాడు. కాబట్టి మన జీవితానికి ఏది ముఖ్యమో అని విచక్షణతో ఆలోచించగలగాలి. ఇవాళ ఎవరు కూడా ఆరోగ్యాన్ని గురించి పెద్దగా ఆలోచన చేయట్లేదు కాబట్టే శరీరంలో జబ్బుల శాతం పెరిగిపోతూ ఉంది. అందుకే దేహాన్ని నిర్లక్ష్యం చేయకుండా, మనసుని నిర్లక్ష్యం చేయకుండా ఎవరైతే యోగ సాధన నేర్చుకుని సాధన చేస్తారో తప్పనిసరిగా అటువంటి వ్యక్తికి చక్కటి శారీరక మానసిక ఆరోగ్యాలు పొందటం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికోసమే మేము ఏడు రోజుల యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ యోగా శిక్షణ కార్యక్రమానికి హాజరవ్వటం కోసం మీ పేరుని ఇప్పుడే నమోదు చేసుకోండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.